నా పేరు అభిరామ్,
అభిరామ్, ఏం చేస్తుంటారు?
నేను serial actor.
Serial actor. ఇప్పుడు మీరు pithapuram ఏ పర్పస్ మీద వచ్చారు? అసలు ఏంటి మీకు pithapuramని ఎందుకు ఇక్కడ తిరుగుతున్నారు మీరు? మీకు
ఈ ప్రశ్న కొంచెం ఇదిగా ఉంది, ఎందుకంటే మా దేవుడిని గెలిపించుకోవడానికి వచ్చాం.
మీ దేవుడు అంటే ఎవరా మనిషి?
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్. ఎందుకు ఆయన మీద మీకు అంత నమ్మకం వచ్చింది?
మంచి మనిషి కాబట్టి,
మంచి మనిషి అంటే ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ సీరియల్ ఇండస్ట్రీ కానీ, సినిమా ఇండస్ట్రీ కానీ, జూనియర్ ఆర్టిస్టులే కానీ, లేకపోతే ఎనీ టీవీ ఇండస్ట్రీ వాళ్ళు అంటే Pawan Kalyan are Chiranjeevi
Vasavi online services. మా వద్ద పాస్పోర్ట్, వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
దేవుడు అనేటట్టు మాట్లాడుతున్నారు. అసలు ఏ పర్పస్ లో దేవుడు అయ్యారు? ఒక్క చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలరా?
అంటే ఆయన గురించి తెలుసు కాబట్టి మాకు. ఆయన అక్కడ ఎలా ఉంటారు, సెటిల్ ఎలా ఉంటారు, లేని వాళ్ళకి ఎలా సాయం చేస్తారు, అది చాలా చెప్పుకోలేని గుప్తదానాలు అంటారు, అలాంటి చాలా చేశారు కాబట్టి ఆయన. సో ఆయన గురించి తెలుసు కాబట్టి ఆయన కోసం ఇక్కడ pithapuramలో గెలిపించాలి. అందుకని మా వంతు సాయం ఏదో ఉడతా భక్తి అంటారు కదా, దానికోసం నేను ఎంత దూరం వచ్చాను.
అది ఇప్పుడు మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు? ఎలా ఉందన్న ఇక్కడ?
2 days నుంచి చేస్తున్నాను.
2 days నుంచి చేస్తున్నారు.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు ప్రజలు ఎలా రిసీవ్ చేసుకోవడం కానీ, అసలు పవన్ కళ్యాణ్ గారికి ఎలా ఉంది ఓటింగ్ శాతమే కానీ, గెలుపు ఎవరిదన్నట్టు ఏం చెప్తున్నారు?
గెలుపు వారు వన్ సైడే, ఇంకా వన్ సైడే.
వారు వన్ సైడ్.
యాక్చువల్గా ఏమైందంటే ఇప్పుడు pithapuramలో గెలుపు ఫిక్స్ అయిపోయింది, బట్ మెజారిటీ 1,00,000 దానికోసం ట్రై చేస్తాం.
అది మరి ఆ లక్ష మెజారిటీ అనేది ఇంకా ఎక్కువ అయ్యి 1.5 లక్ష దాటే అవకాశం ఉందంటారా? లక్ష
I depends, అది 1,00,000 మనకు వచ్చిందంటే చాలా ఇది కష్టపడుతున్నాం.
అంటే ఇక్కడ మేము మీకులాగే చాలా మందితో ఇంటరాక్షన్ అయ్యే రోజు రోజుకి కూడా లక్ష లక్ష ప్లస్ అనే మాట పెరుగుతుందో చెప్తే బిలో రావట్లా.
అంటే నేను అదే తిరుగుతున్నాం కదా, తిరుగుతున్నప్పుడు చాలామంది లేడీస్ని నేను విన్నాను, వాళ్ళు చెప్పారు కూడా ఏంటంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారిని కొన్ని చోట్ల ఇదయ్యారు కదా, ఓడిపోయారు కదా, బట్ ఈసారి మాత్రం అలా మిస్ చేసుకోకూడదు అని కోరుకుంటున్నారు అందరూ.
అవును, అది
నేను ఒకటే చెప్తున్నా వీళ్ళందరికీ ఏంటంటే, అమ్మూరు సినిమాలో ఒకటి వచ్చింది. అమ్మూరు సినిమాలో గ్రామ దేవత అని ఒక దేవత ఉంటుంది.
అవును.
ఆవిడ ఇంట్లోకి వస్తే దేవత అని తెలిసి తలుపు మూసేస్తుంది. అట్లాగా ఈ ఊరు దేవుడు వచ్చాడు pithapuram, ఈ దేవుడిని ఇక్కడ ఆపుతారని వీళ్ళు కోరుకుంటున్నా.
అది
ఆ డోర్ వేసి ఓట్లు అని ఇవేసి లాక్ చేస్తారు ఇక్కడ pithapuramలో, ఈ దేవుడిని ఇక్కడ నిలబెడతారని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా.
కోరుకుంటున్నాం. ఇప్పుడు మీరు ఇక్కడ 2 రోజుల నుంచి స్టే చేస్తున్నారు కదండి, ఇక్కడ ప్రధానంగా ప్రజలు చెప్పే సమస్యలు ఏమైనా మీకు ఏమైనా ఎవరైనా వివరించారా? ఎలా ఉంది మీరు చూసిన దాన్ని బట్టి అభివృద్ధి పరంగా కానీ?
చెప్పడం ఏమన్నా మొత్తం అంతా సమస్యలే. ఇప్పుడు దేవుడు కావాలనుకున్నప్పుడు కింద ఏమి లేనప్పుడే కదా దేవుడు కావాలనుకుంటారు. సో అట్లాగే ఉంది ప్రజల్లో అన్ని రేట్లు పెరిగిపోవటం అన్నీ చాలా ఇదిగానే ఉంది. బట్ చూద్దాం ఈసారి మా దేవుడిని గెలిపించుకుంటే ఏమన్నా మళ్ళీ ఆపుతాడేమో.
అది ఖచ్చితంగా రిజల్ట్ అనేది మారుద్ది అంటారా?
డెఫినెట్గా మాట
డెఫినెట్. ఇప్పుడు ఈ 5 ఏళ్లలో వచ్చేటప్పటికి అభివృద్ధి పరంగా 0, సంక్షేమ పరంగా 99% అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ గా ఒక సినిమా ఫిల్మ్ ఇండస్ట్రీలో చేస్తున్నారు కాబట్టి మీరైతే దేనికి బెటర్, దేనికి సపోర్ట్ చేస్తారంటారు?
సంక్షేమం తప్పని అన్ను, కానీ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి. ఇప్పుడు యాజ్ యాక్టర్గా నేను షూటింగ్ చేసుకుంటేనే ఎవరికైనా ఒక సాయం చేయగలుగుతాను. నేను ఇంట్లో కూర్చొని ఎవరో నాకు ఇస్తున్నారని చెప్పి కూర్చున్నాను అనుకో, నాకు మనీ వస్తుంది కానీ నేను ఎంజాయ్ చేస్తా, కానీ బయట నాకు వర్క్ లేదనుకో, నేను ఏం చేస్తాను? ఎన్నాళ్ళు తింటాను, ఇంట్లో కూర్చొని తింటాను.
అది.
అయిపోయిన తర్వాత ఏం చేస్తాను? సో నెక్స్ట్ ఏం ఉండదు. సో అలా కాకుండా మనం పని చేస్తూ సంక్షేమం అనేది ఇస్తే స్టేటే కాదు దేశం కూడా బాగుపడుతుంది.
అది బేసిక్ సోర్సెస్ అనేవి వీళ్ళు కల్పించాలి ఉపాధి కోసం.
ఏదో ఇప్పుడు ఏదైనా ఒక ఇదే అట్టేస్తాను, అట్టేసినప్పుడు దాని మీద పిండి ఉండాలంటే ఆ మినువులు కొనాలిగా, ఇవన్నీ కొనాలిగా, అవన్నీ కొంటే నీకు అవుతుంది.
అది
ఇవన్నీ కావాలంటే మనం కష్టపడి పని చేస్తే డబ్బులు వస్తాయి. అట్లతో ఇవి కొనుక్కొని తెచ్చుకుని ఇది 10 మందికి పెడతాం.
అది
లేదు ఇదే వేస్తానంటే ఇక్కడ పిండి ఎక్కడ వస్తుంది, నువ్వు ఎక్కడే కూర్చుంటే. సో నేను అభివృద్ధితో పాటు సంక్షేమం ఉండాలని కోరుకుంటాను.
అది ఫస్ట్ అయితే అభివృద్ధికే ప్రిఫరెన్స్ ఇస్తారు మీరు.
డెఫినెట్గా అభివృద్ధి ఉండాలి.
ఇప్పుడు మీరు అనేటట్టు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, ప్రజానాడు తెలుసుకున్నారు, ఖచ్చితంగా 1,00,000 మెజారిటీ అంటున్నారు. మరి రేపు పొద్దున్న పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఈ నియోజకవర్గం అనేది ఎలా ఉంటుంది అంటారు? మీ ఓవర్లో ఎలా ఉంటుంది అంటారు ఒక అభిమానిగా?
నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది డెఫినెట్గా.
నెంబర్
అది pithapuramతో స్టార్ట్ అవుద్ది, pithapuram నుంచి అలా ఏపీ మొత్తం ఎక్స్పెండ్ అయిపోద్ది
అది ఒక pithapuram ముందు బేస్,
బేస్. ఎందుకంటే నాయకుడు ఇక్కడ, దేవుడు ఇక్కడ ఉన్నాడు కదా, ఆ దేవుడు విలువ తెలుస్తుంది కదా అందరికీ, అప్పుడు దాన్ని పెద్ద చేస్తారు.
అప్పుడు ఆటోమేటిక్గా పెద్దది.
ఎవరికైనా సరే ఇప్పుడు ఒకసారి దెబ్బ తగిలింది అనుకోండి, తెలిసిపోతుంది కదా నెక్స్ట్ అక్కడ గొయ్యి ఉంది వెళ్ళకూడదు మనం అని. సేమ్ అదే ఇలాగే ఫార్మెట్, 2 సార్లు వాడగొట్టేశారు, అక్కడ 2 చోట్ల వాడగొట్టారు.
అదే జరిగిందంటారు.
సరే ఈసారి వాడగొట్టారని మేము గట్టిగా నమ్ముతున్నాం. లేదు నేను జనాలు చూశాను కదా, చూసినప్పుడు అందరూ చెప్తున్నారు ఈసారి పవన్ కళ్యాణ్ గారిని డెఫినెట్గా గెలిపించుకుంటాం, డామ్ షూర్.
అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చాలా మంది చెప్పేది ఏంటంటే గెలిచారు ఓకే, ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టిన మొదటి రోజు అనేది చరిత్రలో రికార్డ్ అనే రోజు ఉంటుందని అంటున్నారు. మీరేమంటారు దాని గురించి మాట?
మీకు ఇంకొక విషయం తెలిసేది లేదు, ఐక్యరాజ్య సమితి వాళ్ళు ఏదో రమ్మన్నారు నలుగురు, దాంట్లో వన్ ఆఫ్ the వచ్చింది 1 పర్సన్ పవన్ కళ్యాణ్ అని.
అవునండి, ఐక్యరాజ్య సమితి నుంచి నోటిఫికేషన్ వచ్చిందంట.
ఎందుకు వస్తుంది
ఓన్లీ ఇండియాలో 4 మెంబర్స్ మాత్రమే అది ఎలిజిబిలిటీ అంట.
మీకు తెలిసిపోయింది కదా,
అలాంటిది ఇక్కడ 4 మెంబర్స్ లో పవన్ కళ్యాణ్ గారు ఒకటయ్యారంటే ఆయన స్థాయి ఏంటంటారు?
అదే చెప్తున్నా. జనాలకి ఇంకా తెలియలేదు, అది ఐక్యరాజ్య సమితి తెలిసింది. సో జనాలు కూడా తెలుసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు అందరూ తెలియదు కదా, అందరూ చదువుకోరు, చూడరు.
అది
నాకు కూడా ఎవరు చెప్తే తెలిసింది. సో అది నిజం అవ్వాలని ఆయన వెళ్ళాలని గొప్పగా చూద్దాం. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా అక్కడ పంపిద్దాం.
యాక్చువల్లీ ఆయన మే 13 ఎలక్షన్ అయిన తర్వాత మే 23 మేబీ మే ఈ మంత్ ఎండింగ్ కి ఐక్యరాజ్య సమితికి వెళ్ళాలని చెప్పి షెడ్యూల్స్ అంటున్నారు.
22వ తారీఖు అంటున్నారు. అవును,
ఖచ్చితంగా మీరేనేటట్టు 13 డిసైడ్ అయితే ఖచ్చితంగా అక్కడ ఎమ్మెల్యే కింద అక్కడికి వెళ్ళట్టు అంటారు.
ఇక్కడ ఎమ్మెల్యేగా పక్కన పెట్టేస్తే నెక్స్ట్ సీఎంగా కూడా పంపిద్దాం.
అది పక్కా సీఎం కింద పంపిస్తానంటారు. ఇప్పుడు జనరల్ గా పవన్ కళ్యాణ్ గారికి అది దోషమో అదృష్టమో దురదృష్టమో అనేది మనకు తెలియదు. ఇండస్ట్రీలో ఆయన ఏ ఫిలిం తీసినా కానీ 10 ఏళ్ళకు ఒకసారి హిట్ అనేది పడుద్ది. 10 ఏళ్ళు ఆయన ఫ్లాపుల్లో ఉన్నా సరే ఆయన ఫ్యాన్ బేస్ అనేది రోజు రోజుకు ఒక శిఖరంలో ఎదుగుద్దని అంటారు. ఇప్పుడు రాజకీయాల్లో కూడా 10 years నుంచి ఆయన ఎలాగే ఎన్నో ఆ ఇబ్బందులు ఎదుర్కొని ఇవాళ సరైన స్థాయికి ఎదిగారని అనొచ్చా?
ఎదిగారు, చాలా పెద్ద స్థాయికి వెళ్ళినట్టు లెక్క. మీరు అన్నారు కదా 10 ఏళ్ళకి ఒక హిట్ అని. నేను హిట్ లెక్క చూడను. సినిమా అనేది ఒక ఏమంటే ఒక వ్యవసాయం లాంటిది.
అది
మేము చేసామనుకో ప్రతి ఒక్కరికి పని వస్తుందిగా. సినిమా ఆడినంతసేపు అందరూ భోజనం చేస్తారు, 100 మంది పని చేస్తాం, ఒక 500 రోజులు అందరూ బతుకుతారు కదా, ఏదో వర్క్ చేస్తూనే ఉంటారు.
అవును,
సో ఆయన కోసం బతికితే థమ్స్అప్ బాటిల్ ఎలా పట్టుకున్నారు అనుకోండి, చెప్తున్నా, ఒక థమ్స్అప్ బాటిల్ ఎలా పట్టుకుంటే కమర్షియల్ చేసి 500 కోట్లు ఎంత మనకు తెలియదు, అది కోట్లు వస్తాయి.
అది కమర్షియల్ ఆర్డర్.
కానీ అది పక్కన పెట్టేసి జస్ట్ సినిమానే చేసుకుంటూ జనాల కోసం పాటు పడుతున్నాడు. అంత మంచి మనిషిని ఎందుకు వదులుకోవాలి అని చిన్న ఇది నాకు. జనాలు కూడా ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుంది.
అది
దయచేసి ఒక్కసారి 1,00,000 మెజార్టీ అనుకుంటున్నాం, ఇంకా పైన వస్తే దేవుడి దయ.
అది లక్ష అంతటి నిలువెత్తు నిదర్శనమైన నిజాయితీపరుడైన నాయకుడికి 1,00,000 మెజారిటీ అనేది తక్కువ అంటారా మీ అంచనాలో?
అదే అదే తక్కువనే ఏం కాదు కానీ జస్ట్ ఇప్పుడు ఎవరి మనసులో ఉందో తెలియదు కదా. జస్ట్ ఇది ఒక్కసారికి మా కోసం 1 లక్ష మెజార్టీ అని అనుకుంటున్నాం. దేవుడి వాళ్ళు గెలిపిస్తే pithapuramలో ఒక చరిత్రలో నిలిచిపోవాలని కోరుకుంటున్నాం.
అది ఫైనల్గా అయితే pithapuram ప్రజలకు మీరేం చెప్పాలనుకున్నారు? మీ సలహా అయినా సూచన అయినా ఒక్క మాటలో చెప్పండి.
pithapuram.